ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో గిరిజనులపై అటవీ శాఖ చేపట్టిన దాడులను తుడుందెబ్బ సంస్థ మండల అధ్యక్షుడు సల్ప నరేష్ తీవ్రంగా ఖండించారు. గిరిజనులు తరతరాలుగా సాగు చేసుకుంటున్న పంతులకు, నివసిస్తున్న భూములకు అటవీ సిబ్బంది ఇబ్బందులు కలిగించడం అన్యాయమన్నారు. తమ జీవనోపాధి పూర్తిగా అటవీపై ఆధారపడి ఉండడంతో గిరిజనులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు మరింతగా పెరిగిపోయాయని తెలిపారు. అటవీ హక్కుల చట్టం ఉన్నప్పటికీ అమలులో కొంతమంది అధికారులు సవరణలు చేస్తున్నారని, గిరిజనులపై దాడులు చేపట్టడం పూర్తిగా అంగీకారయోగ్యం కాదని నరేష్ అన్నారు.
పట్ల అట్లా కక్షపూరితంగా పూర్తికంగా ఎందుకు చేస్తున్నారు? వాస్తవానికి ఒక సమయ స్ఫూర్తి లేకుండా పొద్దు పొద్దున్నే తెల్లవారుజామున ఐదు గంటలకు కూడా గడ్డపారలతో కూడా రొయ్యూరు గ్రామంలో బెదిరింపులకు గురి చేసినటువంటి సమస్య నిన్నటికి చూసినదే. అటువంటి సమస్యల మీద ఆదివాసీ ప్రజల మీద అట్లా అటువంటి గుండాయిజం గుండాయిజం మెయింటైన్ చేస్తున్న ఈ యొక్క ఫారెస్ట్ అధికారులది ఏంటిది అనేది మా ఒక ఆలోచన. ముందుగా ఆదివాసులు మనుగడ అనేది మొదటి నుండి కొన్ని శతాబ్దాల నుండి అడవిలో కాక లేకపోతే అలా అడవి అనేది కూడా ఉండదనేది అందరికీ తెలిసిందే. ఆడి ఆదివాసుల మనుగడ వరకే ఈ రోజు ఇప్పటికీ మనకి అడవులు ఉన్నాయనేది కూడా మనందరికీ తెలిసిందే. వాళ్ళు కాపాడిండ్రు, నిలబెట్టిండ్రు కాబట్టి ఈ రోజు వరకు ఫారెస్ట్ వాళ్ళకి గవర్నమెంట్ జీతం ఇస్తే చేస్తానికి డ్యూటీ పరంగానైనా కూడా అడిగి ఉన్నదంటే కేవలం దాని ముఖ్య అతిథి రోల్ అంటే ఆదివాసులు ఈ భారతదేశానికి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ యొక్క ఫారెస్ట్ వాళ్ళ చరిత్రని ఏమన్నా ఉన్నదా అనుకుంటే ఈరోజు నేను చెప్పగలుగుతున్నా, ఈ మీడియా మిత్రంగా కూడా చెప్తున్నా. వాస్తవానికి ప్రజాపాలన ప్రజలు నిర్ణయించుకున్న పాలనే ప్రజాప్రభుత్వం అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది కదా. కనీసం రొయ్యూరు గ్రామంలో కట్టుకున్నటువంటి ఒక రెండు చెట్లు ఒక చెట్టు నరికి కూడా వాళ్ళు ఒక వాళ్ళు వాళ్ళొక చిన్న ఇల్లు కట్టుకొని జీవించడానికి కొనసాగుతున్న రొయ్యూరు ప్రజల మీద కూడా ఒక ఫారెస్ట్ దాడులు ఎక్కువ చేసి వాళ్ళ ఇష్టాన్ని రాజ్యంగా రేంజర్లు, బీట్ ఆఫీసర్లు కలిసి అందరూ కలిసి కూడా వాళ్ళని కుళ్ళ కుళ్ళగొట్టి వాళ్ళ ఇండ్ల మీద ధ్వంసం చేసిన పరిస్థితి కూడా మనకు కనపడుతున్నది. వాస్తవానికి ఇటువంటి పరిణామాల మీద చేయాలని చెప్పి మన కొండ సురేఖ గాక మన ఫారెస్ట్ శాఖ మంత్రివర్యులు కాబట్టి ఏమన్నా వాళ్ళు స్పందిస్తారా అని చెప్పి కూడా మా ఒక వాదన. ముందుగా మంత్రివర్యులు కూడా దీన్ని గమనించి కూడా దీని పట్ల కూడా స్పందించాలనేదే మా యొక్క ఆలోచన. ముందుగా ఆదివాసులు ఆదివాసులు అడవి ఆపితేనే ఈ రోజున ఫారెస్ట్ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు గవర్నమెంట్ జీతం తీసుకొని పనిచేసే వాస్తవం కనపడుతుంది. ముందుగా కార్పెంటర్ల కాడ కనీసం వచ్చేసి బెడ్ మంచాలు కానీ, చిన్న మంచాలు కానీ, ఏ మంచాలు కానీ ఒక్కొక్క మంచానికి ఒక రేటు పరంగా కూడా కమిషన్లు తీసుకున్న ఫారెస్ట్కు చరిత్ర ఉన్నది. వాస్తవానికి అదే ఆదివాసీ రైతులు ఎక్కడన్నా భూమి దున్నుకోవాలంటే కూడా శిస్తు కట్టే విధానం కూడా ఫారెస్ట్ అధికారులకు కూడా తలో ఇరవై వేలు ఇయ్యంది మాత్రం వాళ్ళు మాత్రం పర్మిషన్ ఇవ్వకుండా జరుగుతున్నది. వాస్తవానికి ఎల్టీఆర్ కూడా పంతొమ్మిది వందల పదహారు నాటికి మన బ్రిటిష్ ప్రభుత్వం కూడా అప్పటికి పన్నెండు వందల పన్నెండులో పంతొమ్మిది వందల పన్నెండులో అప్పటికి పీడించబడుతున్న ఆదివాసుల మీద ఎల్టీఆర్ అనే యాక్ట్ కూడా తీసుకురావడం వచ్చింది. అది పంతొమ్మిది వందల పదహారు నాటికి పదహారు నాటికి బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాని పట్ల ఖచ్చితంగా ఆదివాసి భూముల్ని నాన్ ట్రైబ్స్ కొనొద్దు, నాన్ ట్రైబ్స్ భూమి నాన్ ట్రైబ్స్ కూడా కొనొద్దు అని ఏజెన్సీలో కూడా మనకంటూ ఎల్టీఆర్ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. దాని నుండి వన్ నాట్ సెవెంటీ యాక్ట్ అది ఒక సవ గూడాలనే మాత్రం ఇష్టానికి రాజ్యంగా చేస్తున్న ఇచ్చల విడిగా తన ఆలోచన తన ఆలోచన కేవలం స్వార్థపూర్వకంగానే వాళ్ళు కనీసం వచ్చి భూమి రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ గిరిజనులపైనే ఇటువంటి దౌర్జన్యాలు చేస్తున్న ఒక ఫారెస్ట్ అధికారుల ఎందుకు అనేది మాకు ఒక ప్రశ్నార్థకంగా మారింది. వాస్తవానికి ఆదివాసులు ఈ భారతదేశం మీద ఇదొక ఇండియన్ మీద కనీసం మేము ఈ భారతదేశంలో ఆదివాసులు మనుగడ ఉండొద్దా అనేది మీ యొక్క మీ యొక్క ఆలోచన అని చెప్పి కూడా మేము ప్రశ్నార్థకంగా తెలియజేస్తున్నాం. జై ఆదివాసి, జై కొమరం భీం, జై ఆదివాసి, జై కొమరం భీం.